ప్రైస్ ది లార్డ్. సెప్టెంబర్ 24వ తేదీ 2025 బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దనం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, ప్రభువునందు స్థిరులై ఏక మనసు గలవారై ఉండుడి. ప్రభు సేవ చేసేవారికి సహకారము సహాయము చేసేవారి పేర్లు జీవ గ్రంథమునందు ఎక్కించబడతాయని బైబిల్ వాక్యం చెబుతున్నది. ఈ వాక్యం వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎల్లప్పుడూ నీవు ప్రభువునందు ఆనందించాలన్నా, ఆ సంతోషం దేవుని యందు కలగాలన్నా సువార్తకు సహకారులుగా మనం రూపొందింపబడాలి, ముందుండాలి కూడా. మీరు ఎక్కడ ఉన్నా, ఏ ప్రదేశంలోనున్నా దేవుని వాక్యము అనుదినము ప్రార్థించడం, ధ్యానించడం నిర్లక్ష్యం చేయవద్దు. అలాగే మీరున్న ప్రాంతాల్లో సువార్త చేసేవారికి సహకారాలుగా ఉండండి. ఎందుకంటే సువార్త చెప్పేవారి పాదములు సుందరములని దేవుని వాక్యం సెలవిస్తుంది. ముఖ సౌందర్యం కాదు, దేవుని ఆత్మ సౌందర్యం ఉండే పాదములు సుందరంగా ఉంటాయి. అంతటి సౌందర్యం గల వారు సువార్థికులు. ఇట్టి సహకారం ద్వారా సంపూర్ణ స్వస్థత, దీర్ఘాయుషు పొంది జీవగ్రంథమందు నీ పేరు, నా పేరు, మన పేర్లు లెక్కించబడే విధంగా ఆయన చిత్తం పొంది ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించబడుదుగాక. ఇప్పటికే సువార్తకు సహకరిస్తున్న వారందరూ దేవుని యొక్క దీవెనలు పొంది నూరంతల ఫలాలు ఆశీర్వాదం దేవుడు కొనసాగించునుగాక. సువార్తకు సహకారులుగా ఉండి మనమందరం ఆయన ఇచ్చే తలాంతులతో నింపబడి ఆనందంతో ఉత్సాహగానం చేయుదుగాక. ఆమెన్.
ప్రార్థన. త్రియేక దేవ, నీ తలంపులు మా ఎడల ఎంతో ఉన్నతం, ఎంతో ప్రియమైనవి. నీవు నీ చూపు, నీ కరుణా కటాక్షాల వాత్సల్యం మొత్తం అంతా గొప్పదో వర్ణించలేమయ్యా. అవే మమ్ములను బలపరిచి ఆనంద విజయోత్సాహములుగా నీ సన్నిధిలో ఎల్లప్పుడూ దీవెనలు, ఆశీర్వాదాలు, స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు, వరములను పొందే ఉన్నత స్థాయిలో నడుపుచున్నవి. ఇంకా నీవు ఇవ్వనై ఉన్న శుభ సూచనలను అనుగ్రహించి తెప్పరిల్ల చేసి విజయమిమ్ము. ఏ ఏ అంశంలో మా ప్రియులు ఎందరో నీ ఎదుట మొరపెట్టుచు ప్రార్థనా సహకారం కోరుచున్నారు కనుక వారందరి ప్రార్థన ఆలకించి అన్నీ ఎరిగిన ప్రభువ, వారి మనవులను నూరంతలుగా ఫలింపచేయము. అట్టి ధన్యత ద్వారా కృతజ్ఞతాస్తుతులు నీ సమ్ముఖమున చెల్లించుకునే శక్తిని దయచేయము. ఎవరైతే ఈరోజు పుట్టినరోజులు, వివాహ దినములు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము.
ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖంలోనూ, విచారంలోనూ, ఆపదలోనూ, అప్పుల్లోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి, ధైర్యమిచ్చి, బలపరిచి, చెయ్యి పట్టుకుని పైకి లేపము. ఏది మరచితుమో, ఏది విడిచితుమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింప చేయుము. ఈరోజు నీవు ఇచ్చిన వాక్య వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ, ఇటు రీతిగా నిరంతరం నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని పునరుత్థానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము. మీరు ఆశీర్వదింపబడినారని నమ్ముచు మీ సహోదరి సహోదరులకు చేరచేయగలరు.
సృష్టికర్తవైన యెహోవా, నీ చేతి పని అయిన నాపై ఎందుకింత ప్రేమ? మంటికి రూపమిచ్చినావు, మహిమలో స్థానమిచ్చినావు, నాలో నిన్ను చూసావు, చూసావు, నీలో నన్ను దాచావు. నిస్వార్థమైన నీ ప్రేమ మరణము కంటే బలమైనది నీ ప్రేమ. ఏ కాంతి లేని నిశీధిలో, ఏ తోడు లేని విషాదపు వీధులలో, ఎన్నో అపాయపు అంచులలో నన్నాదుకున్న నా కన్న తండ్రివి. యేసయ్యా, నన్ను అనాథగా విడువక నీలాంజనములతో నాకు పునాదులు వేసితివి. యేసయ్యా, నన్ను అనాథగా విడువక నీలాంజనములతో నాకు పునాదులు వేసితివి. సృష్టికర్తవైన యెహోవా, నీ చేతి పని అయిన నాపై ఎందుకింత ప్రేమ?